అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ బండరి. మొత్తానికి గత రెండు రోజుల నుంచి హైదరాబాద్లోను, మొత్తానికి దేశవ్యాప్తంగా, తర్వాత సోషల్ మీడియాలోనూ అత్యంత ఎక్కువగా వినిపిస్తున్న పేరు గోట్ ఈవెంట్. ఎవరైతే గ్రేటెస్ట్ ఆల్ టైమ్ అని చెప్పేసి ఒకటి ఏదైతే పెట్టిరో దానికి సంబంధించిన దాంట్లో ఉప్పల్ రాజీవ్ గాంధీ స్టేడియం వేదికగా జరిగినటువంటి మెస్సీ వర్సెస్ మేస్త్రి మ్యాచ్ సంబంధించి మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. ఆ దానికి లైవ్లకు, దానికి హంగుకు, దాని ఆర్భాటానికి ఒక మొత్తానికి ఒక ప్రపంచ లెవెల్లో ఇక క్రీడాకారులు వచ్చేసిరు. ఇప్పుడు ఇక హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ మొత్తం ప్రపంచంలో ఐక్యరాజ్య సమితి, అమెరికా కూడా గుర్తించింది అన్న లెవెల్లో ఇచ్చినటువంటి పబ్లిసిటీ మనం అన్నీ చూసినాం. అయితే ఇలా మీ ఒక్కరికి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అంటే ఈ మాట అంటే ఒక జర్నలిస్ట్ నేను మాట్లాడచ్చో లేదో కానీ గులానందం కోసం అంటారంటే ఆయన ఆనందం కోసం, లేకపోతే ఒక్క కుటుంబ సభ్యుల వాళ్ళ కొడుకులు కానీ లేకపోతే వాళ్ళ మనవలకు సంబంధించిన దానికోసం ప్రజాధనాన్ని వంద కోట్ల రూపాయలు ఈరోజు అప్పనంగా దారాదత్తం చేసిన సందర్భం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. దానికి ప్రధానమైన బాధ్యత రేవంత్ రెడ్డి వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రైవేట్ ఈవెంట్, గోట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒక ప్రైవేట్ ఈవెంట్. లియోనల్ మెస్సీ వరల్డ్లోనే ఒక దిగ్గజమైన ప్లేయర్ ఇలా హైదరాబాద్కు రావడం, ఆ తర్వాత ఇక్కడ మ్యాచ్ ఆడతామని చెప్పేసి ముందట ఊరగొట్టడం, ఆయన జెర్సీ వేసుకొని దిగుతాడని చెప్పేసి చెప్పడం, ఆ తర్వాత ఆయన మొత్తం రేవంత్ రెడ్డి వర్సెస్ మెస్సీగా గ్రౌండ్లో దిగి గట్టిగా ఏమంటారు ఫుట్బాల్ మీద ఫుట్బాల్, గోల్స్ మీద గోల్స్ ఆడతారని చెప్పేసి పేపర్లలో ప్రకటన రావడం మనం అన్ని చూసినాం. కానీ జరిగింది ఏందాడా, ఎండ్ ఆఫ్ the day మొత్తం వచ్చేసిన తర్వాత అసలు మెస్సీ అంటే ఆయన జెర్సీ కాదు కదా, కనీసం ఉన్న షూ కూడా సరిగ్గా ఇప్పే పరిస్థితి లేదు. అదంతా చూసినాం. ఆ చూసిన నేపథ్యంలో కూడా మీకు కొంచెం చెప్పాలి, గతంలో ఈ ఫార్ములా రేస్ అని చెప్పేసి హైదరాబాద్లో జరిగింది. అదొక గుడ్ కాజ్. అంటే ఆ గుడ్ కాజ్ సంబంధించి ఎట్లా చెప్తా అంటే, నేను ఎలక్ట్రికల్ వెహికల్స్కి సంబంధించిన దాంట్లో ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి ఆదరణ, పెరుగుతున్నటువంటి కాలుష్యాన్ని తగ్గించే దిశగా ఈ ఈ ఫార్ములా రేస్ అనే దాని మీద హైదరాబాద్లో జరిగింది. దానికి ప్రభుత్వం తరపు నుంచి ఒక వంద కోట్ల రూపాయల లోపే అంటే ఖర్చు కానీ లేకపోతే అక్కడ డిపాజిట్ కానీ అక్కడ చేయడం జరిగింది. చాలా అత్యంత అద్భుతంగా జరిగింది ఆ ఈవెంట్. ఆ ఈవెంట్ ఏ విధంగా జరిగిందంటే అంతర్జాతీయ స్థాయి రేసర్లు, తర్వాత పెద్ద పెద్ద ఇండస్ట్రీలకు సంబంధించిన వాళ్ళు, తర్వాత హోటల్స్, ఆ తర్వాత టూరిజం సంబంధించిన వాళ్ళు వచ్చేసి చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన దాన్ని మీకు ఒక పీపీటీ చూపిస్తా, ఒకసారి మీరు చూడండి. అంటే నీకు ఈ ఫార్ములా రేస్ వల్ల జరిగిన గొప్ప మేలైంది, ఆ తర్వాత ఈ మెస్సీ ఈవెంట్ వల్ల జరిగిన, అంటే మెస్సీ అంటే గోట్ ఈవెంట్ వల్ల జరిగిన తెలంగాణకు జరిగిన ప్రయోజనం ఏందన్న దాని మీద మీరు కంపేర్ చేద్దాం. తర్వాత ఈ ఈవెంట్ పేరిట, గోట్ ఈవెంట్ పేరిట ఇక రేవంత్ రెడ్డి అండ్ కో వాళ్ళు చేసినటువంటి హల్చల్ కానీ, అక్కడ ఇక ఓ సెక్యూరిటీ జాబ్ సీఎంగా సీఎం అంటారో మరి ఆయన లేకపోతే మెస్సీ పర్సనల్ సెక్యూరిటీ, అవన్నీ కూడా మీకు కొన్ని విజువల్ చూపిస్తే మీకు తెలిసే ప్రయత్నం చేస్తాను. అంతకంటే ముందు ఈ ఫార్ములా రేస్ అనే దాని మీద నిజంగా హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ ఎంత పెరిగింది, ఈ ఫార్ములా రేస్ వల్ల ఏం జరిగింది అనే దాని మీద మీకు ఒకసారి కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి మీకు చూపిస్తా చూడండి.
రైట్, ఇది ఈ ఫార్ములా రేస్కు సంబంధించిన దాని మీద ఒక పీపీటీ. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించి హైదరాబాద్ నగరానికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చి ఏబీబీ ఫార్ములా ఈ రేస్పై కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారాలకు తెరలేపింది అనే దాని గురించి మనందరం చూసినాం. దాని మేధావి వర్గం కూడా అసలు మొత్తం ఈ ఫార్ములా రేస్ వల్ల ఏదో జరిగిపోయింది, ఈ దాని మొత్తం వేల కోట్ల ఫస్ట్ వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల రూపాయల ప్రజాధన దుర్వినియోగం అని చెప్పి ఒక శ్వేతపత్రం తెచ్చారు. ఆ తర్వాత అది కాస్త వంద కోట్లకైంది, అది కాస్త డెబ్బై ఏడు కోట్లకైంది. ఆ డెబ్బై ఏడు కోట్లకు సంబంధించిన దాంట్లో కూడా ఈ ఫార్ములా రేస్ దగ్గర డిపాజిట్ చేసింది జిహెచ్ఎంసీ నుంచి అని చెప్పి, లేకపోతే హెచ్ఎండిఏ నుంచి అని చెప్పేసి కూడా ఆయన స్వయంగా అక్కడ అప్పుడు ఉన్నటువంటి మంత్రి, ప్రస్తుతం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ చెప్పడం జరిగింది. దానివల్ల ఎలాంటి అది లేకపోయినా కూడా ఒక దుష్ప్రచారం ఏ విధంగా చేశారంటే ఒకసారి మీకే చూపిస్తా. ఈ ఫార్ములా రేస్ అంటే ఏంటి? ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణకు, కాలుష్య నివారణకు, ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించేందుకు గత పదేళ్లుగా వివిధ దేశాల్లో స్ట్రీట్ సర్క్యూట్లో ఫార్ములా ఈ కార్ల రేసును నిర్వహిస్తున్నారని చెప్పేసి కూడా అంటే రెండు సార్లు రెండోసారి జరగాల్సి ఉండే అది జరగలేదు తర్వాత అనివార్య కారణాల వల్ల. ఎప్పటి వరకు ఎక్కడెక్కడ జరిగాయంటే లండన్లో జరిగింది, ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి మీరు. లండన్లో జరిగింది, బీజింగ్లో జరిగింది, సియోల్లో జరిగింది. సియోల్ అంటే దక్షిణ కొరియా, మాస్కోలో జరిగింది అంటే రష్యా, బీజింగ్ అంటే చైనా మీకు తెలుసు, బెర్లిన్ అంటే జర్మనీ, షాంఘై అంటే ఇది సింగపూర్ టైప్ ఇక్కడ ఇక్కడ ఉంటుంది, తర్వాత జాకర్తా అంటే ఇండోనేషియా. అంటే ఎన్నో ప్రముఖ నగరాల్లో ఇప్పటికీ వందకు పైగా ఈ ఫార్ములా రేసులు జరిగాయి. తర్వాత ఈ ఫార్ములా రేసు వల్ల లాభాలు ఏంటంటే ఈ ఫార్ములా రేస్ జరిగిన ప్రదేశాల్లో ఎలక్ట్రిక్ వాహనాల వృద్ధి రేటు ఏడు వందల శాతానికి పైగా పెరిగింది. ఆయా దేశాల బ్రాండ్ ఇమేజ్ పెరగడం, టూరిజం ఆదాయం పెరిగి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడటం. పలు సీజన్లో సుమారు ఐదు కోట్ల యాభై కోట్ల మంది ఈ పోటీలను వీక్షించారు. జీరో నెట్ కార్బన్ ఘనత సాధించిన మొదటి క్రీడ. అంటే దీనివల్ల పర్యావరణానికి ఎలాంటిది లేదు. ఈ ఫార్ములా రేస్ అనేది చాలా అద్భుతమని చెప్పేసి ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఉన్నోళ్ళు, ఏమాత్రమన్న సోయి ఉన్నోళ్ళు, కాలుష్యం మీద లేకపోతే పర్యావరణం మీద హితం కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ ఫార్ములా రేస్ని ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఆ ఎంజాయ్ చేసిన సందర్భాల్లో ఏం చేసిరంటే ఇదేదో పెద్ద అంతర్జాతీయంగా వీళ్ళు ఏదో స్కామ్ చేసినారు, ఇదేదో అది చేసినారు అని చెప్పేసి కూడా మేధావి వర్గం, కాంగ్రెస్ వర్గం చేసినటువంటి కుట్ర కూడా ఏ విధంగా ఉందో మీకు చూపించే ప్రయత్నం చేస్తా. తర్వాత దీంట్లో ప్రతిష్టాత్మక భాగస్వామ్యాలను McLaren, Nissan, Jaguar, Mahindra, T C S వంటి ఎన్నో దిగ్గజ కంపెనీలు ఈ రేస్లో పాల్గొంటాయి. ఇవన్నీ దానికి సంబంధించిన అనమాట. హైదరాబాద్ ఈ ప్రిక్స్ గురించి కొన్ని విషయాలు. భారతదేశంలో మొట్టమొదటిసారి ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ ప్రభుత్వ భాగస్వామ్యంతో హైదరాబాద్లో ఫార్ములా ఈ రేసు నిర్వహించారు. హైదరాబాద్ నగరానికి ఈ ఫార్ములా రేస్ ఎలా వచ్చిందంటే ఇక దానికి వెనుక చాలా అది ఉంటాయి, వరల్డ్ వైడ్ ఈ గ్రాండ్ ప్రిక్స్ ఉంటుంది. ఆ గ్రాండ్ ప్రిక్స్ తర్వాత డబ్బులు వేసుకోవాలి, వీళ్ళు కొంచెం డిపాజిట్ చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత వాళ్ళు నగరం కొన్ని నగరాలు పోటీ పడతాయి, బిడ్డింగ్ వేసుకొస్తారు, బిడ్డింగ్ తర్వాత ఇదంతా వచ్చే అవకాశం ఉంటుంది. దాని గురించి ఇదంతా ఓకే. రాబోయే సీజన్లో మరిన్ని రేసులు నిర్వహించేందుకు ఫార్ములా ఈ నిర్వాహకులతో అప్పటి తెలంగాణ ప్రభుత్వం దీర్ఘకాలిక ఒప్పందం కూడా కుదుర్చుకుంది. పర్యావరణ పరిరక్షణకు కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్న చర్యల చర్యలు ఈ ఫార్ములా రేసు నిర్వాహకులను ఆకర్షించాయని చెప్పేసి కూడా ఉంటుంది. అసలు ఎందుకు వచ్చాయి? వరుసగా ఐదు సార్లు అంతర్జాతీయ సంస్థ మెర్సర్ వారిచే హైదరాబాద్ మోస్ట్ లివబుల్ సిటీగా గుర్తింపు పొందడం, World Green City Award two thousand twenty two గెలుచుకోవడం, హరితహారం ద్వారా ఆరున్నర కోట్ల మొక్కలు నాటడం, తద్వారా తెలంగాణ వ్యాప్తంగా green cover seven point seven percent పెరగడం, ఇదన్నిటి వల్ల ఈ ఫార్ములా రేసు ఇక్కడికి వచ్చింది. ఇక జరిగిన లాభాలకు సంబంధించి వస్తే నిర్వాహకుల అంచనాల ప్రకారం ప్రత్యక్షంగా పరోక్షంగా రెస్టారెంట్లు, హోటళ్లు, ప్రకటనలు, మీడియా కవరేజ్ తర్వాత ఏడు వందల కోట్ల పైగా బిజినెస్ ఫార్ములా ఈ రేస్ సమయంలో హైదరాబాద్లో జరిగింది. పలు దేశాలు, రాష్ట్రాల నుంచి ముప్పై ఐదు వేల మందికి పైగా హైదరాబాద్ ఈ ఫ్రిక్స్ను వీక్షించారు. ఫార్ములా ఈ రేసు నిర్వహించిన ప్రపంచ ప్రఖ్యాత నగరాల సరసన హైదరాబాద్ నిలిచింది. ఒకసారి బాగా గుర్తుపెట్టంటే ఈ ఫార్ములా రేసు వల్ల జరిగినటువంటి హైదరాబాద్కు వచ్చినటువంటి బ్రాండ్ వాల్యూ ఎంత అని చాలు అడిగే వాళ్లకు ఇదందరికీ ఒక సమాధానం. భారతదేశంలో ఫార్ములా ఈ రేస్ జరిగిన మొదటి నగరంగా ఘనత. ఫార్ములా ఈ రేస్ పై కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారం అని చెప్పేసి కూడా ఒకటి వస్తుంది. దాని నుంచి కొన్ని రోజులు నడిచింది, అసెంబ్లీలో మొత్తుకున్నారు, బయట మొత్తుకున్నారు, అదంతా. ఇక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక తెలంగాణ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసే విధంగా ఫార్ములా ఈ నిర్వాహకులతో చేసుకున్న ఒప్పందాన్ని రేవంత్ ప్రభుత్వం రద్దు చేసింది. రెండు వేల ఇరవై నాలుగులో హైదరాబాద్లో జరగాల్సిన రేస్ని ఏకపక్షంగా రద్దు చేసింది. ఆ తర్వాత ఈ ఫార్ములా వంటి ప్రపంచ ప్రఖ్యాత బ్రాండ్తో రేవంత్ ప్రభుత్వం వ్యవహరించిన తీరుతో తెలంగాణ రాష్ట్ర కీర్తి ప్రతిష్ట పాలైంది. ఫార్ములా ఈ రేస్ నిర్వహణలో ఉన్న ఒక్క చిన్న టెక్నికల్ అంశాన్ని పట్టుకొని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గత బీఆర్ఎస్ ప్రభుత్వమే దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తుంది. ఎన్నికల కూడా ఉన్నప్పటికీ ప్రభుత్వం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ కాబట్టి ఈ ఫార్ములా రేస్ నిర్వాహకులకు అధికారులు విడుదల చేసిన డబ్బుపై ఇప్పుడు రాద్ధాంతం చేస్తుందని చెప్పేసి కూడా ఒక వార్త వస్తుంది. అయితే దీంట్లో ఇంకొకటి అద్భుతం చెప్పాలి. ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు స్పోర్ట్స్కు సంబంధించిన దాంట్లో ఎన్ని స్కామ్లు జరిగినాయో మీకు తెలుసా? అసలు ఒకసారి కామన్వెల్త్ గేమ్స్లో లక్ష కోట్ల కుంభకోణం జరిగిందని మీకు తెలుసా? ఢిల్లీ కామన్వెల్త్ గేమ్స్లో లక్ష కోట్ల కుంభకోణం జరిగితే అప్పుడు సురేష్ కల్మాడి అనే ఒక వ్యక్తిని జైల్లో తీసుకుపోయి వేయాల్సి వచ్చింది. అంటే ఈ కాంగ్రెస్ ఎట్లా చేస్తాను దానికి ఈ ఈ ఫార్ములా రేస్కు ఈ గోట్ ఈవెంట్ కూడా ఒకసారి మీకు కంపేర్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నా. కామన్వెల్త్ గేమ్స్ రెండు వేల పదిలో జరిగినప్పుడు దాని అంచనా విలువ అరవై ఆరు పాయింట్ ఐదు వందల కోట్లు, అరవై ఆరు వేల ఐదు వందల కోట్లు. Formula one race gift city అహ్మదాబాద్లో పదివేల కోట్లు. ఫార్ములా వన్ రేస్ నోయిడా రెండు వేల పదకొండులో మూడు వేల నాలుగు వందల కోట్లు. రెండు వేల ఇరవై మూడు ఆకా హాకీ ప్రపంచ కప్ ఒడిస్సా రెండు వేల ఇరవై మూడులో రెండు వందల అరవై కోట్లు. Road safety world series twenty twenty two Mumbai రాయపూర్లో వంద కోట్లు. Moto G P Noida two thousand twenty three అది ఎనభై కోట్లు. Formula four night street racing తమిళనాడులో ముప్పై కోట్లు. Hero inter continental football cup రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు ముంబై భువనేశ్వర్లో రెండు పాయింట్ ఇరవై నుంచి ముప్పై కోట్లు. అలా రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక కాంగ్రెస్ అనాలోచిత చర్యల వల్ల నష్టాలు. ప్రపంచంలో పేరు మోసిన బ్రాండ్లు ఏవి కూడా తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు చేసుకోవడానికి వెనకాడబడి వెనకాడతాయి. ఆ తర్వాత పెట్టుబడిదారులు, బడా బ్రాండ్లు, పారిశ్రామికవేత్తలు, ఇక భయానక వాతావరణం కూడా వస్తుంది. ఇది మొత్తానికి ఈ ఫార్ములా రేస్ తోటి హైదరాబాద్కు ఓనగోరిన ప్రయోజనాలు, దీని మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారాలు. రైట్, ఇక అసలు విషయానికి వద్దాం. ఎవడు పెట్టిన గోటు, ఎవడు పెట్టినా అసలు ఆల్ టైమ్ గ్రేటు, ఇదంతా ఏంది, మెస్సీ ఏంది, ఆ మెస్సీతో ఈ మేస్త్రితోటి పని ఏంది?
బేసికల్గా దీనివల్ల హైదరాబాద్కు ఒరగోరిన ప్రయోజనం ఏంది? ఆల్మోస్ట్ సింగరేణి అనేది అదొక చెమట చుక్కలతోటి, కార్మికుల చెమట చుక్కలతో వచ్చినటువంటి ప్రతి ఖర్చు. అక్కడి నుంచి పది కోట్ల రూపాయలు తీసుకొచ్చారు. ఆ పది కోట్ల నుంచి తర్వాత ఇక్కడ బ్రాండింగ్ అనో లేకపోతే ఆ సెల్ఫీ దిగితే ఓ పది పది లక్షలు అని పెట్టారు. ఆ తర్వాత ఈ ఈవెంట్కి సంబంధించిన దాంట్లో టికెట్ ఆరు వేల నుంచి ముప్పై రెండు వేలు నలభై రెండు వేల వరకు పెట్టారు. ఆ పెట్టిన దాంట్లో కూడా చాలా వాటికి ఏం చేసిర్రు, ఇక మంత్రుల నుంచి మొదలు పెట్టుకుంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలకు సంబంధించిన పేల భార్యలు, ఇక వాళ్ళ మంది మార్గాలు అంతా కూడా ఆ స్టేడియంలో హల్చల్ చేశారు. హల్చల్ చేసిన నేపథ్యానికి ఒకసారి చూసుకుంటే మీకు కొన్ని విజువల్ చూస్తే మీకు కళ్ళకు బాగా కట్టినట్టు చెప్తారు. ఎవరైనా తెలుసా ఈ మెస్సీ తోటి మ్యాచ్, ఈ వంద కోట్ల ఖర్చుతోటి జరిగినటువంటి గోట్ ఈవెంట్లో అసలు చిత్రాలు ఇప్పుడు చూడండి. ఇక ఇది ఒకసారి చూడండి. ఇక ఆహా ఏదది, ఇది ఒకసారి చూడండి. ఇక ఈయన ఎవరో తెలుసా? ఒక్కసారి ఈయన ఎవరో తెలుసా? ఈ గోట్ ఈవెంట్ అనేది, హైదరాబాద్ గోట్ ఈవెంట్ అనే దాని మీద మొత్తం ఈ ముందుండి కూడా దానికి కర్త కర్మ క్రియ అంటే మెస్సీ తోటి వాళ్ళ టీం తోటి మాట్లాడి ఈ ముగ్గురు ప్లేయర్ ఎవరైతే సౌరజ్ లేకపోతే ఆయన డిపాల్ ఏదో ఉంటుంది, తర్వాత ఈ మెస్సీ ముగ్గురిని హైదరాబాద్ తీసుకురావడంలో కీలక పాత్ర ఈయన ఈవెంట్ మేనేజర్, ఈ వాజ్ అన్ ఫైనల్. ఈమెతో పాటు ఇంకొక ఆమె పార్వతి రెడ్డి అని ఉంటుంది, ఆమె ఇటు సైడ్ ఉన్నట్టుంది. ఆ తర్వాత ఈ మొత్తం ఈ టోర్నమెంట్ ఇక్కడ రావడానికి ప్రధానమైన కారణం, ప్రధానమైన సృష్టికర్త, ప్రధానమైనటువంటి దానికి ఏమంటారు దాన్ని వ్యూహకర్త, తర్వాత దానికి టోటల్ ఈవెంట్ సంబంధించినటువంటి ఆయన అనుకోరాదు. ఆయనకు జరిగిన అవమానం ఒకసారి చూస్తే మీరే చూడండి. ఇక ఈయన ఏం చేస్తాడు, ఈడ ఈయన సీఎం, ఆయన ఆయన ఏదో జెర్సీ కోసం అని చెప్పేసి పాపం వంగి దండాలు పెడుతున్నా ఆయన. ఇక చూడు, ఇక చూడండి, ఇక సెక్యూరిటీ జాబ్ చేసి అంటే తీసుకొచ్చిన వాడికి ఈయన కుటుంబ సభ్యులు, ఈయన ఎమ్మెల్యేలు, ఈయన అనుచరులకు సంబంధించినటువంటి కొడుకులు లేకపోతే కూతుర్లు ఆడటానికి ఇంత పెద్ద ఈవెంట్ తీసుకొని వస్తే ఆయనకే దిక్కులేని పరిస్థితి. ఇక ఆయన చేసే పని ఇది ఒకటి ఉంటుంది చూడుగా. ఈయన అసలు దీని కర్మ కర్త క్రియ, ఇక ఈయన ఎందుకు వచ్చినా అసలు అర్థమే కదా. ఈ రోహిన్ రెడ్డికి అసలు ప్రభ దీనికి ఏం సంబంధం? ఆయన ప్రభుత్వ సలహాదారుడా, ఓ ఎమ్మెల్యేనా, ఓ మంత్రి, లేకపోతే అసలు ఏంది? ఒక ఓడిపోయిన కంటెస్టెడ్ ఎమ్మెల్యే, అసలు ఆయనకేం సంబంధం? ఇది ఒకటి. ఈ వీడియోతోటే మరి నీకు సగం అర్థం అయిపోతుంది ఆడ ఏంది ఆ గోటి ఈవెంట్లో ఏం జరిగింది, ఎవరికి అవమానం జరిగిందని చెప్పి పాపం దండాలు పెడుతుంటే కూడా
Say, for example, uh, the, the, the Kanteerava Stadium right there in
మనలోని ఆహార్యము అక్కడ ఉన్నది అసలు ఏంది? అత ఇంత ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వు మాట్లాడవచ్చు, నువ్వు తొండలు ఇడ్సొచ్చు, అది ఇడ్సొచ్చు, తర్వాత ఏంది బలులు ఇడ్సొచ్చు, అది వేరు. కానీ నీకు గ్రౌండ్లో ఉన్నప్పుడు నువ్వు ఎంత ఉందా ఉండాలి, ఇదేం పని? సరే ఇది ఒక పక్కన పెడదాం. ఇంకా మీకు ఇంకోటి చెప్తా, ఇది అయిపోని ఇది అయిపోయిన తర్వాత ఇంకో వీడియో చూపిస్తా, అది ఇంకా దిమ్మ తిరుగుతుంది మీకు.
ఇగో ఆ గోట్ ఈవెంట్ కంటే ముందు, మెస్సీ వచ్చిన దానికంటే ముందు ఇక ఆయన రోహిన్ రెడ్డి, ఆమె పార్వతీ రెడ్డికి సంబంధించి లోపలికి ఎంటర్ అయ్యే సందర్భాన్ని ఒకసారి మీరు చూసుకోండి. సౌండ్ లేదు దీనికి సంబంధించిన దాంట్లో, ఒకసారి చూద్దాం. మాకు అక్కడ మొత్తం ఈయన మొత్తం అసలు ఈవెంట్ చేసింది ఎవరు, అసలు ప్రభుత్వానికి సంబంధించి వచ్చేది ఎవరు, దాన్ని మొత్తం నడిపేది ఎవరు, దానివల్ల ఒరిగే ప్రయోజనం ఏంది. ఇగో ఇగో ఈ రౌండ్ దాంట్లో ఉన్నది ఎవరో తెలుసా? అసలు బాగా చూడండి మీరు. ఇగో ఈయన ఆ జెర్సీ అది తీసుకు ఆటోగ్రాఫ్ తీసుకునేటప్పుడు చూడు. అగో ఈయన తీసుకునేటప్పుడు ఆయన ముఖంలో నవ్వు చూడు. ఇగో ఈయన ఇట్లా పోతుంది చూడు. ఈయన కొండలరెడ్డి కొడుకు, ఈయన అనుముల కొండలరెడ్డి, రేవంత్ రెడ్డి వాళ్ళ సోదరుని కొడుకు. ఇగో ఆయన ట్రోఫీ తీసుకునేది. ఇక ఈ బుడ్డోని గురించి నీకు తెలుసు మనం, ఎందుకంటే ఆయన మాట్లాడినట్టుగా మనం కూడా మాట్లాడడం, మనం ఒక జర్నలిస్ట్ విలువలు ఉంటాయి కాబట్టి. గతంలో అప్పుడు అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఒక మనుమడు ఏదో టెంపుల్కి పోయి ఏదో తలంబ్రాలు ఇస్తే దాని మీద ఇష్టానుసారంగా మాట్లాడిండు. తర్వాత బాడీ షేమింగ్ అవన్నీ జరిగినవి. మరి ఇప్పుడు ఈ నీ మనవని తీట కోసం పది ఏంది దగ్గర దగ్గర వంద కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేయడం కరెక్టేనా? చూడు ఇగో రేవంత్ రెడ్డి మనవడు, ఆయన కోసం ఇగో ఇగో మక్కాన్ సింగ్ రాజు ఠాకూర్ ఉన్నాడు కదా, ఎవరు రామగుండం ఎమ్మెల్యే కొడుకు, మక్కాన్ సింగ్ రాజు ఠాకూర్ కొడుకు ఆయన. ఇగో ఇక్కడ ఉన్నటువంటి ఈ రౌండ్ సర్కిల్లో ఇగో ఈయన ప్రియాంక గాంధీ కొడుకున. ఇక చూడండి ఇక ఇదంతా కొడుకు బిడ్డ, ఇదంతా ఇగో ఈ కథ. వీళ్ళు వీళ్ళు ఇదంతా ఈ గోట్ ఈవెంట్ అని చెప్పేసి ఆ మెస్సీని తీసుకొని వచ్చి వీళ్ళంతా చేసింది ఏంటంటే మొత్తం వాళ్ళ ఇంటి వాళ్ళకు, వాళ్ళ ఎమ్మెల్యేలకు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కథ, వాళ్ళ కార్ఖానా ఇవన్నీ చేసి ఇక మొత్తం గోట్ ఈవెంట్ అని చెప్పేసి ముందు పెడుతున్నటువంటి పరిస్థితి అదే. రైట్, ఇంకొక వీడియో కూడా ఉంది, అది కూడా చూపిస్తే మీకు కంప్లీట్ అయిపోతుంది. అంటే నిజంగా తెలుసో తెలియదో ఈ వీడియో అసలు ఆయన చూసినో చూడలేదో కూడా నాకు కూడా తెలీదు. ఎవరు ఏదది ఇది సోషల్ మీడియాకు సంబంధించిన ఇదేనా? రైట్, ఇది అనుకుంటే కొంచెం ముందుకు రావాలి నేను ఇక్కడ. రైట్, ఇక మరి అదేం ఆనందము ప్రజలకు, మరి దానికి వచ్చేదే ఉందో ఏం పోయేదే ఉందో మొత్తం అది అదేదో ఫ్యామిలీ ఈవెంట్ పెట్టుకోక దాన్ని తీసుకుపోయి మొత్తం జనాల కాడ పెట్టి గోటి ఈవెంట్ అని చెప్పేసి అదని చెప్పేసి మెస్సీ వచ్చిందని చెప్పేసి హైదరాబాద్ బ్రాండ్ అమాంతం పెరిగిందని చెప్పేసి ఇక ఇష్ట ఆయన మహేష్ కుమార్ గౌడ్ కదా ఆయనే, రాహుల్ గాంధీ, అసలు ఏం జరుగుతుందనే దాని మీద అసలు ఎవ్వడికి అర్థం కాని పరిస్థితి. ఇంకోటి ఉండాలి ఒక వీడియో, ఏడ ఉంది అది?
Say, for example, uh,
ఇగో ఈ ప్లాన్ బాగా గుర్తుపట్టండి. ఇగో ఈ ప్లాన్ ఎవరో తెలుసా? జానారెడ్డి మనవడు, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే జైవీ రెడ్డి కొడుకు. అరే ఏదో ఏమో ఒక ముఖ్యమంత్రిని చేద్దామని చెప్పేసి పాపం ముసలాయన కష్టపడి ఆయన అద్భుతంగా ఏంది ఒక పార్టీని అంత నిర్మాణం చేసి తీసుకొచ్చి ముఖ్యమంత్రి సీటు మీద కూర్చోబెడితే ఆయన మనవనికి ఈయన ఇచ్చే గౌరవం ఇగో ఇది రేవంత్ రెడ్డి. ప్రస్తుతం ఏం లేదు, ఆయన ఆ మ్యాచ్ చూస్తే వాళ్ళకి ఒకటే అర్థమవుతుంది, ఈయన సెక్యూరిటీ జాబ్ చేస్తుండా లేకపోతే మెస్సీకి పర్సనల్ ఏమన్నా సెక్యూరిటీ ఆఫీసరా లేకపోతే రాష్ట్రానికి ముఖ్యమంత్రా? అసలు ఈయన ఈయన ఫుట్బాల్ కోసం అని చెప్పేసి ఎంఎస్హెచ్ఆర్డీలో ఐదు కోట్ల రూపాయలు పెట్టి ఒక ఏమంటారు దాన్ని, ఒక నెల రోజుల నుంచి ప్రాక్టీసు సపరేట్ ఆయన ఒక అదే కట్టుకున్నాడు, ఏది ఫుట్బాల్ కోర్టు. ఏది ఈ మాత్రం ఆడిన రెండు నిమిషాలకు రెండు గోళ్ళు అంటే ఆయన ఇస్తే ఇట్లా లోపలికి గోల్ పోస్టులు కొడతానికి వంద కోట్లు, ఆయన ప్రాక్టీస్కు నెల మొత్తం ప్రాక్టీస్ చేస్తానికి ఐదు కోట్లు, ఏది ఎంఎస్హెచ్ఆర్డీలా. ఇక ఇది మొత్తం జరిగినటువంటి కదా. మరి ఎంత అది ఏమంటారు దాన్ని, ప్రజాధనం వృధా అయింది వీళ్ళ కుటుంబ సభ్యుల కోసం, వీళ్ళ కొడుకుల కోసం, వీళ్ళ మనవళ్ళ కోసం జరుగుతున్న ఈవెంట్ పెట్టుకొని అలా దేశాల్లో ఇలా తెలంగాణ పేరు బ్రాండ్ మారుమోగిపోతుంది, మొత్తం ఇలా మెస్సీ రాకతో మొత్తం హైదరాబాద్ అంతా పులకరించిపోతుంది అని చెప్పేసి అనుకూలమైన పాత వార్తాపత్రికల్లో లేకపోతే టీవీ ఛానల్లో పెద్ద మళ్ళీ హైలైట్ చెప్పాలి దీనికి. ఈ టోర్నమెంట్కు సంబంధించిన దాంట్లో మీడియా ఖర్చే ముప్పై కోట్లంట. ఇదెక్కడ కదా మీడియా ఖర్చు ముప్పై కోట్లు ఏంది? ఇప్పుడు ఒక ప్రభుత్వం అన్న తర్వాత దానికి ఐఎన్పిఆర్ వ్యవస్థ ఉంటుంది, వాళ్ళే వచ్చి దగ్గరుండి లైవ్ చేస్తారు. దీన్ని కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చారు ఈయన కోసం. ఈయన ఆడే కథలకు ఇక ఈయన చేసి ఇదంతా ఏందో మరి, ఈ లెక్క ఏందో, ఈ ఆటలు ఏందో, ఆ గ్రౌండ్ ఏందో, అసలు నిర్వాహకులకు సంబంధించిన దాంట్లో అయితే మీడియాని అత్యంత చెత్త. కనీసం వాళ్లకు మీడియాలో ఎప్పుడు పోయినా కూడా హైదరాబాద్లో ఉప్పల్ స్టేడియంలో జరిగే హెచ్సిఏ మ్యాచ్లకు కానీ ఐపీఎల్ మ్యాచ్లకు కానీ కనీసం విలువ ఇచ్చి ఒక పాస్లో గీస్ట్ వచ్చి లోపల తీసుకుపోయేటోళ్ళు. వీళ్ళు అడుక్కుంటే తప్ప కూడా మీడియా పాసులు ఇవ్వాలని పరిస్థితి. ఇంత దారుణమైన స్థితిలో ఓవైపు సింపుల్ రాష్ట్రంలో మొత్తం హైదరాబాద్ బ్రాండ్ను ఒక లెవెల్కి తీసుకుపోయిన ఈ ఫార్ములా రేస్నేమో ఆ విధంగా ప్రాపగండా చేసి, ఇక ఈయన ఆట కోసం, ఈయన ఫుట్బాల్ మీద ప్రేమ కోసం ఏదో గోటి ఈవెంట్ అని తీసుకొని వచ్చి ఇలా మొత్తం జనాల్ని, జనాలకు సంబంధించినటువంటి ప్రజాధనాన్ని ఎంతగానో ఇంత దుర్వినియోగం చేసి, మరి ఈ ఫార్ములా రేసుకు సంబంధించిన దాంట్లో ఎన్ని ఏడు వందల కోట్ల రూపాయల ఫండింగ్ ఆడ ఏడు వందల కోట్ల రూపాయల ఆదాయం హైదరాబాద్కి వచ్చిందని అఫీషియల్గానే వస్తుందని చెప్తుంటే, మరి ఈయన పెట్టిన వంద కోట్లు ఏ దీనివల్ల ఎవరికి వచ్చింది? ఎవరికి వచ్చిందంటే రేవంత్ రెడ్డి మనవనికి ఫుట్బాల్ ఆట గ్రౌండ్లోకి అది జెర్సీ వచ్చింది, రోహిన్ రెడ్డి కొడుకు ట్రోఫీ అందుకు అది ఏమంటారు దాన్ని మెస్సీతోటి ఆటోగ్రాఫ్ వచ్చింది, రేవంత్ రెడ్డి అన్న కొడుకేమో మెస్సీతో ట్రోఫీ అందుకునే అవకాశం వచ్చింది. ఇక మక్కాన్ సింగ్ ఠాకూర్కేమో ఆడ లోపల జరసేపు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఇంత టైం దొరికింది. ఇక రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ వాళ్ళ అక్క ప్రియాంక గాంధీ వాళ్ళ కొడుకు పిల్లలకు మ్యాచ్ చూస్తానికి ఒక అవకాశం దక్కింది విత్ గవర్నమెంట్ ఖర్చులతోటి. వాళ్ళు ఢిల్లీ నుంచి ఇక్కడికి రావాలంటే స్పెషల్ ఫ్లైట్, ఆ ఫ్లైట్ కూడా మన తెలంగాణ నుంచి, మన నుంచి, నా నుంచి, వీడియో తీస్తున్న నుంచి, వీడియో చూస్తున్న నుంచి ఇంత తలా ఇంత ఇచ్చి వాళ్ళని ఏదో ఎంటర్టైన్ చేస్తానికి వీళ్ళందరూ ఆడుకొని ఫ్యామిలీ అంతా పెట్టుకునే దానికి ఇలా మొత్తం ఏది రాష్ట్ర ఈవెంట్, ఇది గొప్ప ఈవెంటు, మొత్తం తెలంగాణ బ్రాండు రెండు వేల నలభై ఏడు రైజింగ్ తెలంగాణ, అది కథ కార్ఖానా అని చెప్పేసి ఆర్భాటాలు చేసుకోవడానికి వచ్చింది. ఏదేమైనా కూడా బుద్ధిజీవులు మేధావులు ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. ఇదే ఫార్ములా రేస్ మీద ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన మేధావులు ఒకసారి మరి దీని మీద సపోర్ట్ చేయరే. ఏం జరిగింది ఈ వంద కోట్ల గోట్ ఈవెంట్ తోటి తెలంగాణ ప్రయోజనం ఏం ఏం అది వచ్చింది? ఇలా మెస్సీ రాక మెస్సీ వస్తే మెస్సీ తోటి వచ్చిన తోటి ఒనగూరిన ప్రయోజనం ఏంటి? ఆ వంద కోట్లు నిజంగానే ఒక ఫుట్బాల్ అకాడమీని పెట్టి ఒక మంచి అద్భుతమైనటువంటి సౌకర్యాలు ఇస్తే కొంతమంది ప్లేయర్ రెడీ కారా? లేకపోతే ఒక క్రీడా పాలసీ ఉంది, ఆ వంద కోట్ల అక్కడ పెట్టేసి ఆ క్రీడా పాలసీని కొంచెం డెవలప్ చేస్తే రేపు వచ్చే వరల్డ్ కప్లో లేకపోతే వచ్చే ఒలింపిక్స్లో పతకాలు రావా తెలంగాణకు? ఇవన్నీ కాదని చెప్పేసి ఏదో ఆయనకేదో ఫుట్బాల్ అంటే ఇష్టం ఉందని చెప్పేసి అదక్కడ ముందు ఏదో అందాల పోటీలను తీసుకుని వచ్చిండు. మరి ఆ అందాల పోటీలకు సంబంధించిన దాంట్లో అది ఒక అబాసు పాలే. అక్కడ వాళ్ళందరూ ఇప్పుడు ఈయన చూపించిన కొంతమంది రోహిన్ రెడ్డి వాళ్ళు, ఆ తర్వాత ఆయన పక్క చుట్టుపక్కల ఉండాలని చెప్పేసి మమ్మల్ని ఆయన ఏదో ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి బ్రిటిష్ మోడల్ ఆమె అక్కడ పోయి అంతర్జాతీయ స్థాయిలో ఇజ్జత్ తీసింది. ఇప్పుడు ఈయనకు వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి మెస్సీ పేరిట ఆయన చేసినటువంటి అంటే ఆట, ఆయన గోల్ కొడతానికి ఆయన పడుతున్న తంటాలు ఇవన్నీ చూసిన తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఇజ్జత్ పోయే పరిస్థితి వచ్చింది. చూద్దాం, ఏదేమైనా కూడా కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఈ గోటు ఈవెంట్ వల్ల ఏం జరిగింది తెలంగాణ ప్రయోజనాలకు, దీనివల్ల ఎంత జనరేట్ అవుతుంది రెవెన్యూ అనే దాని మీద ప్రజలే చెప్పాలి, ప్రభుత్వం యొక్క శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరం ఉంటుంది. Thank you.